వే హాయ్ గుడ్ టు సీ యు ఏంటి దంట ఆ మై పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఓ ఏని పెయింటింగ్ సమేరో 99% చూసి వెళ్ళపోతాడట బా మీ లైక్ అకోనే వౌ ఛాలెంజ్ టు కువసర్ ఇదేంటి అలా ఉంది ఇది అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అంటే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఇస్ A స్టైల్ ఆఫ్ పెయింటింగ్ బై కలర్ అండ్ ఫామ్ మేకింగ్ అప్ ది సబ్జెక్ట్ ఆఫ్ ది పెయింటింగ్ రాదర్ దెన్ రిప్రెజెంటింగ్ ఆఫ్ టాంజిబుల్ ఆబ్జెక్ట్స్ ఆర్ పీపుల్

చిత్ర ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో ఉన్న పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఎందుకు తక్కువ నువ్వు

ఆగస్టు పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మున్షి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్లి మళ్లీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు ఎదురాడు

ఇదంతా నీ మీద ప్రేమతో చేసింది నువ్వంటే నాకు రోకు మోజు నేను కూడా నీకు నచ్చితే నన్ను ఉంచుకో అంటే ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా ఉంచుకుని దాన్ని ఎలా చూసుకోవాలో కార్ ఇవ్వాల్సి వస్తాయి బంగ్లా ఇవ్వాల్సి వస్తాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి లాగోనా అడ్వాంటేజ్ చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా మన చెప్పనా సార్ చేసుకోండి ఉంచుకో అన్న మరి నేన్నా ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికే దోచేద్దాం నీకు నమస్కారం ఇలాంటి తీసుకోకరా నిన్ను చూసిన నాకు భయం వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే నేను వచ్చింది అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి పోండి అంతేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకి రమ్మన్నాడంట ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే హలో హాయ్ సర్ ఎక్కడ ఉన్నారు ఓసారి పైకి చూడు హాయ్ రండి సమోసాలు తిందాం Hey, don't eat this kind of street food. You will spoil your health. Take care, okay? రెండు సమోసాలు తినండి మంచి మ్యాటర్ చెప్తా ఏ మ్యాటర్ సార్ ఇప్పుడు నేను చెక్ ఇవ్వట్లేదు క్యాష్ ఇస్తారా ఇస్తా ఇస్తా దానికంటే ముందు మంచి మాట చెప్తా చిత్ర నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ స్లంలోనే ఉంటాను మీరు రిచ్ కిడ్ కదా రోడ్ సైడ్ కిడ్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజమేంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడే అంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌజండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులు ఉన్నకు గ్యాలం వేస్తుంది చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పత్తిలో మాట్లాడదో నువ్వే చూడు నన్ను అలా నెగిటివ్గా చూడటం మానే నాలాంటి దుర్మార్గులను ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన శ్రావంతి ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించు ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించా నేను కూడా ఒవ్వనని నాకు అర్థమైంది Chitra, why are you still listening to his nonsense? Come on, let's get out of here! Dangerous fellow. Very dangerous. లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి అన్ని తగలబెట్టేయండి పట్టాలన్నీ అందరికీ పనిచేయండి నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరు మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళ నువ్వు కూడా ఉన్నావు చూడు

గుర్తు చేసుకుని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా వెంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది అవట నీ నరాలి నువ్వు కాదు దేవుడా వీరికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలా పెంచుకుంటాను ప్లీజ్ ఒక్క హెల్ప్ చేయి స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి